ఉప్పు చేప వేయించుతున్నారా? అలా అయితే మీరు ఒక గంట ముందు వాటర్లో నానబెట్టాలి, వేడి నీళ్ళలో కాదు. ఇది వేడి నీళ్ళలో పెడితే పీస్ పీస్ అయిపోతుంది. ఇది ఉప్పు చేప అనమాట. వంజరం అంటారు కదా, వంజరం చేప. చూడండి, ముళ్ళు ఏమి ఉండవు. దీన్ని వేయించేసుకొని కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని కారం సరిపోని వేసుకొని తింటే ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం? దీనిలో కాంబినేషన్గా పప్పుచారు, గోంగూర కర్రీ, గోంగూర పచ్చడి ఆహా అంటారు అనమాట. చూడండి, కడిగేసాం కదా. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని బాండీలో నూనె పోసుకొని కడిగిన ఉప్పు చేపను వేసుకోవాలి. ఉప్పు చేప అయితే బాగా కడుక్కోవాలండి. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు తినకపోతే తినండి. నేను చేప పేరు వంజరం అంట. పండుగప్ప వంజరమే ఉప్పు చేపలకి బాగుంటాయి అని చెప్పారు. నేనైతే ఒకదాన్నే ఉన్నానని చెప్పేసి వీడియో వేయించుకుంటున్నాను. మీరు కూడా తెచ్చుకొని వేయించుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఉప్పు చేప అంటే ఉప్పు చేపలానే ఉంటుంది. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, కొంచెం గోల్డ్ కలర్లో వస్తుంది కదా. బాగా వేగితే బాగుంటుంది, మంచిగా మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం వేగకుండా ఉందనుకోండి నీసు స్మెల్ వస్తుంది. అందుకని చెప్పేసి ఉప్పు చేప చాలా జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోవాలి. అందుకే మన పాతకాలంలో మూకుడి పెట్టి వేయించేవాళ్ళండి, మట్టి మూకుడి. మట్టి మూకిట్లో అడుగంటదని చెప్పేసి మట్టి మూకిట్లో వేయించేవాళ్ళు. మా నాయనమ్మ అలాగే చేసి పెట్టేది మాకు. చూడండి, బాగా వేగేటప్పటికి అలా విడిలిపోతుంది అనమాట, ముక్కగా ఉండదు. నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఈ కారం వేసిన నూనె కూడా తినొచ్చు అనమాట. నూనె అన్నంలో కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకులాగా ఎంతమంది కలుపుకుంటే ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. వాళ్ళు ఫ్యాన్స్ ఉంటారు ఉప్పు చేపకి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.